దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. జెండా పండుగ అనంగంటే చాలామంది చాలా సంతోషపడతా ఉంటారు. హృదయం అంతా సంతోషంతో నింపబడి ఉంటారు. మేము చిన్నప్పుడు ఆ జెండా పండుగకి వెళ్ళినప్పుడు కూడా జెండా చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపించేది. కొత్త బట్టలు వేసుకొని చాక్లెట్లు ఇస్తారని అక్కడికి వెళ్ళేవాళ్ళము. అయితే జెండా ఎగిరి 78 సంవత్సరాలైంది. కానీ జెండాలో ఉన్న ఎజెండా ఇప్పటికీ తెలుసా చాలామందికి? ఒకవేళ తెలిసిన వాటిని పాటిస్తున్నారా? భారతదేశంలో ఉండేటువంటి వారందరూ అందరూ కుమారులేనని, అందరూ ఒకటేనని, కులం మతం భేదం లేకుండా అందరూ కలిసి బతకాలని, భేదాలు పెట్టుకోకూడదు అని చెప్పేసి ఆలోచనతోటి బ్రతకాలని, అందరూ సహోదరి సహోదరుల యొక్క భావంతో ఉండాలని ఈరోజుకుంటున్నారా? లేక మా కులం మాది, మా కులపోళ్ళే ఎదగాలి, మా యొక్క మేము చెప్పిందే జరగాలి, మేమే అభివృద్ధి పొందాలి, మిగతా వాళ్ళంతా ఇప్పటికీ బానిసలుగా ఉండాలి, పని చేయాలనుకుంటున్నా వాళ్ళు మాకు పనివాళ్ళుగా ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు లేరా? ఇలాంటి వాళ్ళు జెండా ఎగరేయచ్చా? ఇలాంటి వాళ్ళకి జెండాలో ఉన్న ఎజెండా తెలియకుండా బతికేటువంటి వాడిని నిజంగా మనం చూసినప్పుడు ఏమనాలి వాడిని? వాడు భారతీయుడేనా అసలుకి? సో భారతదేశ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కళ్ళు పాటించాలి. క్రైస్తవుడైనా, క్రైస్తవుడు కాకపోయినా, హిందువు అయినా, ముస్లిం అయినా, మనకి మతపరంగా ఒక గ్రంథం ఉన్నా మనకు రాజ్యాంగ ప్రకారంగా అందరికీ ఒకటే. దాన్ని అనుసరించేవారిగా, దాన్ని వెంబడించేటువంటి వారుగా ఉండాలి రాజ్యంలో. లేకపోతే వాళ్ళకి శిక్షలు పడతాయి. కానీ డబ్బులు ఉండేటువంటి వాడు శిక్షలను తప్పించుకొని జీవిస్తూ ఉంటాడు. భారతదేశంలో ఉండేటువంటి సంపద అంతా కూడా కొద్దిమంది జేబుల్లోకే వెళ్ళటం, వాళ్ళు దాన్ని అనుభవించటం, మిగతా వాళ్ళంతా పేదలుగా మిగిలిపోవటం. అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటిని కొన్నిటిని వాడుకొని వారి యొక్క జీవితాలు మొత్తాన్ని కూడా ఈరోజు కూడా కులం అనే దాన్ని పోనీయకుండా, వారి సంపాదన పోనీయకుండా, వారి అధికారాన్ని పోనీయకుండా సమానమే. జెండా ఉద్దేశం ఏంటో తెలుసా? భారతీయులందరూ సమానమే, అందరూ పౌరులే అనేటువంటి విషయాన్ని మైమరిచి జెండాలో ఉన్న ఎజెండా తెలియనటువంటి మూర్ఖులు ఇప్పటికీ ఉన్నారు. అటు వారు మార్చుకొని జెండాలో ఉన్న ఎజెండాని అనుసరిస్తూ అప్పుడు జెండా ఎగరేయాలనేటువంటిదే నా ఉద్దేశం. జెండాకి వందనం చేస్తా అంటే రాజ్యాంగాన్ని రాజ్యంలో ఉండేటువంటి, దేశంలో ఉండేటువంటి వాటన్నిటిని కూడా నేను గౌరవిస్తున్నాను అనేటువంటిది. అది ఆ గౌరవం నీలో ఉండాలి అంటే చట్ట ప్రకారంగా నువ్వు నడుచుకోవాలి. అలాగనే భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకున్నప్పుడు జెండాని గౌరవించిన వాడు అవుతాం. దేవునికి స్తోత్రం. అలాగున నడవటం కూడా చాలా ప్రాముఖ్యమైనది.
దేవునికి.